శ్రీ గురుభ్యో నమః. Srimad Bhagavatam ఉనకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా విదురుడు మైత్రేయుణ్ణి అడుగుతూ ఉన్నాడండి. మహాత్మా, స్వయంభువమనువు పుట్టినని చెప్పితివి కదా. అంటే కథాభాగంలోకి వెళ్తూ ఉన్నామండి మనం. ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించటం అనేటువంటి టాపిక్ అయిపోయింది. తర్వాత కథాభాగంలోనికి వెళ్తూ ఉన్నాం. విదురుడు మైత్రేయుణ్ణి అడుగుతూ ఉన్నాడు, అయ్యా మహాత్మా, స్వయంభువమనువు పుట్టినని చెప్పితివి కదా, అతని వంశము పరమ పుణ్యమయము, దానిని స్మరింపక తప్పదు. అతని వంశమున దంపతులుగా జన్మించి జీవులు సంతతిని వృద్ధి చేసిరని చెప్పితివి. ఇంకను స్వయంభువమనువునకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అను కొడుకులు కలిగిరని చెప్పితివి. 7 ద్వీపములతో కూడిన ఈ భూమినంతటినీ ధర్మమార్గము తప్పకుండా మనుపుత్రులు పరిపాలించిన విధానమును తెలుపుము. అయ్యా, ఆ కథలు చెప్పు, ఆ విధానం చెప్పు. నువ్వు మనువు పుత్రులు పరిపాలించారు కదా, ఆ సంగతులు చెప్పు స్వామి అంటూ ఉన్నాడు. వారెట్లు ప్రవర్తించిరో వివరింపుము. మనువు పుత్రిక దేవహూతి, ఆమె యోగ లక్షణములతో కూడినటువంటిది. అట్టి కన్యను మనువు కర్దమ ప్రజాపతికిచ్చి పెళ్లి చేసినంటివి, ఆ విధమును తెలుపుము. కర్దముడు మహాయోగి కదా, అతడు దేవహూతి యందు సంతతిని పొందిన విధము వివరింపుము. కర్దముడు తన పుత్రికయగు రుచి అను ఆమెను దక్ష ప్రజాపతికిచ్చి పెళ్లి చేసినని చెప్పితివి. దక్షుని సంతతి వివరములేమి? ఇన్నింటిని నాకు వినిపింపుము అని అడిగిన విదురునకు మైత్రేయుడు ఇట్లనెను. విదురుడు ప్రశ్నిస్తూ ఉన్నాడండి, మైత్రేయుడు సమాధానం చెప్తూ ఉన్నాడు. మొట్టమొదట కృతయుగమున బ్రహ్మదేవుడు Kardama Prajapathi ని పిలిచి ప్రజలను సృష్టి చేయమని ఆజ్ఞాపించెను. బ్రహ్మగారు Kardama Prajapathi ని ఆజ్ఞాపించాడండి. ఏమని? అయ్యా, సృష్టి చేయవలసింది, సృష్టిని విస్తరించవలసింది అని ఆజ్ఞాపించాడు.
కృతయుగంలో అటండి. కర్దముడు సంతోషించి Saraswathi నదీ తీరము చేరి 10,000 దివ్య సంవత్సరములు వరుసగా తపస్సు చేసెను. ఏమండి, ఒక రోజా రెండు రోజుల 10,000 దివ్య సంవత్సరాలు తపస్సు చేసేట. అది మానవ సంవత్సరాలు కాదండి, దివ్య సంవత్సరములు తపస్సు చేసేట వరుసగా. మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ దీని అంతరార్థం జాగ్రత్తగా వినాలండి. కర్దముడు అనగా బురద తన రూపమైనటువంటి వాడు అని అర్థము. కర్దముడు అంటే ఎవరండి? బురద తన రూపమైనటువంటి వాడట. అదేమిటండి బురద తన రూపం అవటం ఏంటి చూద్దాం. అంతకుముందు ప్రజాపతులను, ఋషులను, స్వయంభువ మనువును చతుర్ముఖుడు సృష్టించెను. స్వయంభువుడు ప్రజాసంతతిని వృద్ధి చేయుటకై తన భార్య అయిన శతరూపతో కూడి Brahma ను ఆరాధించెను. జీవులకు భౌతిక శరీరములను సృష్టి చేయుటకు పృథివీతత్వము కావలెనని ప్రార్థించెను. అయ్యా, భౌతిక శరీరాల్ని సృష్టి చేయాలంటే భూమి ఉండాలి కదా, పృథివీతత్వము, భూమి కావాలి కదా అని ప్రార్థించాడు. అప్పుడు వరాహమూర్తి రూపమున నారాయణుడు దిగివచ్చి పృథివిని ఉద్ధరించెను. మనకు తెలుసు, హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు, పృథివిని ఉద్ధరించాడు. అందు భూగోళము మొదట జలములతో కలిసి బురదగా ఏర్పడెను. అదండి ఫస్ట్ భూగోళము అంటే solid state, matter solid state అంటున్నాం కదండి. ఇది మొట్టమొదట జలములతో కలిసి బురదగా ఏర్పడెను. అందలి కణములపై సూర్యరశ్మి ప్రసరించి భౌతిక దేహముల సృష్టి ఆరంభమయ్యను. సూర్యరశ్మి ప్రసరించటం ద్వారా ఆ కణములపై భౌతిక దేహముల సృష్టి ఆరంభమైంది. అది ఏ Kardama Prajapathi సృష్టికి సంబంధించిన కథ. Kardama Prajapathi సృష్టికి సంబంధించిన కథ అంటే అదటండి. అంటే ఈ భౌతిక భూమి ఏర్పడటం, పృథివీతత్వం ఏర్పడటం అదండి. కర్దముడు ఒకనాడు ఏకాగ్రచిత్తుడై భక్తితో లక్ష్మీపతి అయిన విష్ణుమూర్తిని ప్రార్థించి ప్రసన్నుని చేసుకొనెను. అంతరిక్షమున విష్ణువు ప్రత్యక్షమయ్యెను. సూర్యుడు చంద్రుడు తన కన్నులు కాగా విష్ణుమూర్తి చూపులకు వాని మెడలోని వనమాలయందు పద్మములను కలువ పువ్వులను విచ్చుకొని ఉన్నవి. ఇక్కడ విష్ణుమూర్తిని చాలా బ్రహ్మాండంగా వర్ణన చేస్తారండి. కంకణములు విష్ణుమూర్తి చూపులకు వాని మెడలోని వనమాల అందలి పద్మములను కలువ పువ్వులను విచ్చుకొని ఉన్నవి అంటూ ఉన్నారు. కంకణములు, నూపురములు, హారములు, కుండలములు, వ్రేళ్లకు ఉంగరములు, శిరస్సున కిరీటము మెరయుచుండెను. సముద్రుని పుత్రిక అగు లక్ష్మియు కౌస్తుభమణియు వక్షస్థలమును అలంకరించి ఉండిరి. చిరునవ్వు వెన్నెలలు చెక్కిళ్లయందు ప్రతిబింబించుచున్నవి.
శంఖచక్ర గదా పద్మములను ధరించి తుమ్మెదల గుంపు వంటి ముంగురులతో అలంకరింపబడిన లలాటము కలవాడై పీతాంబరము ధరించి కరుణా కటాక్షములతో విష్ణుడు ప్రత్యక్షమయ్యను. Kardama Prajapathi తపస్సు చేశాడండి, శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఇందు కర్దముని తపస్సు సూర్యుని కిరణములను భూమిని ఆహ్వానించుటగా వర్ణింపబడింది. సూర్యుని కిరణాలను భూమి ఆహ్వానించుట అదండి కర్దముడి తపస్సు అంటే. కనుకనే సూర్యచంద్రులు కన్నులుగా, పీతాంబరము సూర్యరశ్మిగా దిగిరాగా భూమిపై కలువలు పద్మములు వాని మాలికలుగా విచ్చుకొనినవి. అప్పుడు భూమిపై పడిన సూర్యచంద్రాత్మకమైన కిరణమే విష్ణుని కృపాతరంగిత కటాక్షముగా చెప్పబడినది. దీనిని ఆహ్వానించిన అధిదేవతయే భూదేవిని ఆవేశించి ఉన్న Kardama Prajapathi. కనుక Kardama Prajapathi ఎవరు? సూర్యచంద్రాత్మకమైనటువంటి కిరణము, అదే విష్ణుని కృపాతరంగిత కటాక్షము, దానిని ఆహ్వానించిన అధిదేవత. భూమిపైకి ఆ సూర్యచంద్రాత్మకమైనటువంటి కిరణాన్ని ఆహ్వానించినటువంటి అధిదేవత ఆయనండి Kardama Prajapathi. శబ్దబ్రహ్మమే అతని శరీరముగా భాసించెను. ఈ జగత్తు యొక్క అస్తిత్వమే అతని అస్తిత్వముగా పొడగట్టెను. జ్ఞానస్వరూపుడై జ్ఞానమునకు మాత్రమే తెలియదగిన వాడుగా ఉండెను. గరుత్మంతుని మూపులపై పాదపద్మములను నిలిపెను. అట్టి గోవిందుని దర్శించి కర్దముడు ఆనందపు టలలలో మునిగి తేలుచు పూర్ణ మనోరథుడై సాష్టాంగపడి దండ ప్రణామములు ఆచరించెను. Kardama Prajapathi సాష్టాంగ నమస్కారం చేశాడండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, శబ్దబ్రహ్మ శరీరము కలవాడు అనగా ఆకాశమే తన శరీరముగా కలిగి అందుండి కర్దముని స్తుతి రూపమున మనస్సుకు సాక్షాత్కరించినటువంటి వాడు అని అర్థము. అంతర్యామియే మొట్టమొదటగా భౌతిక శరీరముగా కర్దముడు అను పేరుతో తన్ను తాను ఉచ్చరించుకొని వాని యందు ధ్యానింపబడువానుగా స్థానము వహించెనని అర్థము. మొదట కర్దముని జ్ఞానముగా పుట్టి ఆ జ్ఞానముచే తెలియదగిన వాడుగా పొడసూపెను. ముక్కు నుండి ఉచ్ఛ్వాస నిశ్వాసముల రూపమున దిగివచ్చుటయే గరుత్మంతునిపై దిగివచ్చుట.
ముక్కు నుండి ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో దిగివచ్చుట అదే గరుత్మంతుని పైకి దిగివచ్చుటండి. కనుకనే గరుత్మంతునకు ముక్కు పెద్దదిగా ఉన్నట్లు సంకేతము. మనకెప్పుడు ఫోటోల్లో చూస్తే గరుత్మంతుడికి ముక్కు బాగా పెద్దదిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏంటి ఈ అర్థము? ఉచ్ఛ్వాస నిశ్వాసముల రూపమున దిగివచ్చుట అదండి. కర్దముడు నమస్కరించి సద్భక్తి పరవశుడై ఆ పుండరీకాక్షుని కనుగొని ఇట్లని స్తుతించెను. ఓ పుండరీకాక్ష, సర్వజీవరాశులలో అంతరాత్మగా నీవు దర్శనమిచ్చితివి. సత్కర్మాచరణము యొక్క ఫలితముల రూపముగా నిన్ను ధ్యానించు సాధన చేయుటయే యోగుల మార్గము. మళ్ళొక్కసారి చెప్పుకుందామండి ఈ వాక్యం. సత్కర్మాచరణము, మంచి పనులు చేయటము అనేటువంటి విషయం అండి. సత్కర్మాచరణము యొక్క ఫలితముల రూపముగా నిన్ను ధ్యానించు సాధన చేయుటయే యోగుల మార్గము. వారు జీవుల జన్మములను అనుసరించి జీవుల రూపములనే నీ రూపములుగా ధ్యానము చేయుటను అభ్యసింతురు. ఈ ధ్యానము స్థిరత్వము చెందుట వలన ఈ దర్శనము ఆత్మదర్శనమని తెలియును. అట్టి సర్వాంతర్యామివైన నీ పాదార విందములు మా కన్నులకు పొడగట్టినవి, మాకు కన్నుల సార్థక్యము చేకూరినది అంటున్నాడు Kardama Prajapathi. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, సర్వజీవుల రూపమున నారాయణుని దర్శించుటయే కర్దముడు జీవుల రూపములను కల్పించుట. కర్దముడు జీవుల రూపాలని కల్పిస్తున్నాడంటే అర్థమేంటి? అన్ని జీవుల రూపమున నారాయణుని దర్శించుట. కన్నులున్న సార్థక్యము కలుగుట అనగా సూర్యచంద్రుల కిరణములు భూమిపై పడినప్పుడు మొట్టమొదటగా జీవులకు కన్నులు కలుగుట. కన్నులుంటే సార్థక్యం అంటే అదండి అర్థం. సూర్యచంద్ర కిరణములు భూమిపై పడినప్పుడు మొదటగా జీవులకు కన్నులు కలుగుతూ ఉన్నాయి అని కర్దముడు స్తుతి చేస్తూ ఉన్నాడు. Kardama Prajapathi తనకు ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి స్తుతి చేస్తూ ఉన్నాడండి. నీ పాదపద్మములు సంసార సాగరమును తరింపచేయును. వానిని సేవించుటకు బదులు అల్పములైన కోరికలు కోరి కొందరు పూజింతురు. వారు మాయచే మోహితులైనను వారి కోరికలకు తగినట్లు నీవు ఫలితములను ప్రసాదింతువు. అందు కొందరి కోరికలు నరకమును ఫలితముగా కలిగించును. కొంతమంది కోరికలకి ఫలితం ఏమవుతుందండి? నరకం ఫలితమవుతుంది.
అందు కొందరి కోరికలకు నరకమును ఫలితముగా కలిగించును. వారి కోరికను బట్టి అట్టి ఫలితములనే ప్రసాదింతువు. నువ్వు అట్లాంటి ఫలితాలనే ఇస్తావు. ఎందుకని వారు కోరుకున్నారు, వాళ్ళు కోరుకున్నారు. కోరుకోవటంలో ఉంటుందండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు ఇక్కడ, సృష్టిని నారాయణుడుగా చూచువారు సంసార సాగరమును దాటుదురు. అంతటా నారాయణుని దర్శించేవాళ్ళు, సృష్టిని నారాయణుడిగా చూసేటువంటి వాళ్ళు, వీళ్ళు ఏమనుకుంటారు? సంసార సాగరాన్ని దాటాలనుకుంటారు. మరి రెండో పద్ధతి, నారాయణుని సృష్టిగా చూచువారు. సృష్టిని నారాయణుగా చూచేవాళ్ళు సంసార సాగరాన్ని దాటాలనుకుంటారు. మరి నారాయణుని సృష్టిగా చూచేటువంటి వాళ్ళు అందు చిక్కుబడి కోరికలను కలిగి ఉందురు. ఈ రెండు విధములైన జీవరాశులను నీ దయకు పాత్రులే అయ్యును. ఎవరికి తగిన ఫలితమును వారు పొందుచున్నారు. అట్లు కోరికలు కలవారిని నేను తెలియక నిందించి తిని. కోరికలు కలవాళ్ళని నేను తెలియక నిందించానయ్యా. కొందరు కోరుతూ ఉంటారని చెప్పా కదా. మరలా నాకు భార్య కావాలనని ఈయన ఏం కోరుతూ ఉన్నాడు స్వామిని? నాకు భార్య కావాలయ్యా, నాకు సంతానం కావాలయ్యా అని కోరుతూ ఉన్నాడు Kardama Prajapathi. ఎందుకని కోరుతూ ఉన్నాడు? బ్రహ్మగారి ఆజ్ఞ, సంతానాన్ని వృద్ధి చెయ్యాలి, సృష్టిని విస్తరించాలి అని బ్రహ్మగారి ఆజ్ఞ, అందుకని కోరుతున్నాడు. అందువల్ల కోరుకుంటూ ఏమంటున్నాడు? అట్లు కోరికలు కలవారిని నేను తెలియక నిందించి తిని, మరలా నాకు భార్య కావాలనని వివాహము కావాలనని కోరి నీ పాదములు ఆశ్రయించి తిని. ఈ కోరిక కల నాకు నీ పాదములే కల్పవృక్షములు. గృహస్థాశ్రమమునకు ధేనువు వంటిది. ధర్మార్థ కామములకు కారణమైనది భార్య. ధర్మము, అర్థము, కామము వీటికి కారణమైనది భార్య. అట్టి అనుకూలవతి అయిన భార్యను కోరుకొంటిని. Brahma నన్ను సృష్టి అభివృద్ధికై కొరకై నియమించను కనుక నేను దీనిని కోరక తప్పదు. మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ. ఈయన కోరక తప్పదు. ఎందుకని? సృష్టి అభివృద్ధి కోసం బ్రహ్మగారు నియమించారు ఇతన్ని. అయినను దైవకార్యమైన సృష్టిని వృద్ధి చేయుటకు కోరితిని కానీ నా కామమునకు కోరలేదు కనుక తప్పులేదు. నేను కోరుకోవటంలో తప్పులేదు స్వామి. ఎందుకంటే అది దైవకార్యమైనటువంటి సృష్టి, దాన్ని వృద్ధి చేయటం కోసం నేను కోరాను, అంతేగాని నా కామము కోసం కోరలేదు. ధర్మార్థ కామములు కూడా సృష్టి కార్యమునకై చక్కబెట్టుకొనుటలో తప్పు లేదు. తన కోసమైనచో బంధించును. సృష్టి కార్యాన్ని చక్కబెట్టడానికి తప్పులేదయ్యా, అదే తన కోసమైతే బంధిస్తుంది అంటున్నారు.
అంటే భార్య, పిల్లలు, సంతానము ఇవి కూడా సృష్టి కార్యం భగవత్ కార్యంలో భాగంగా అయితే తప్పులేదు. మన కోసమో కామం కోసమో అయితే గనక బంధిస్తుంది అంటున్నారండి. నీవే సర్వాంతర్యామి అయిన పరబ్రహ్మ స్వరూపము. ఈ సృష్టిలోని దేహములు కూడా నీ స్వరూపమే. నీ స్వరూపులైన జీవులు కామము కలిగి సృష్టి యందు ప్రవర్తించుటయు మోహము చెందుటయు కూడా నీ ఆజ్ఞ వలననే. నేనును ఈ జీవులను అనుసరించియే ఉందును. నీవు కాలస్వరూపుడవు, అందు మార్పులు అనేకములు ఉండును. వానిని అనుసరించి నీ ఆజ్ఞ నిర్వర్తించుటకే నేనిట్లు కోరుచుంటిని కాని నా కామము కొరకు కాదు. నీ మాయచే ఈ సృష్టి యంత్రము నిర్మింపబడినది. అంటే Kardama Prajapathi శ్రీమన్నారాయణుడితో అంటూ ఉన్నాడండి. అది కాలస్వరూపమై కాలములోని విభాగములను వెలిబుచ్చుచుండును. ఏంటది సృష్టి యంత్రము? ఎట్లా నిర్మింపబడింది? నీ మాయచే నిర్మింపబడింది. నీ కాలస్వరూపము నాశము లేనిది. అందుండి వెలువడు కాల విభాగములు మున్నగునవి ఎప్పటికప్పుడు నశించుచుండును. అందు కేంద్రమేర్పడి దాని చుట్టూను పరిధులు తిరుగుచున్నవి. ఆ పరిధుల యందు 13 విభాగములు గోచరించుచున్నవి. అది ఏ సంవత్సరాత్మకమైన చక్రము. 13 విభాగాలు గోచరిస్తూ ఉన్నాయ్యా. నీ కాలస్వరూపము సంవత్సరాత్మకమైనటువంటి చక్రమది అంటూ ఉన్నారు. ఇక్కడ మాస్టారు మనకి వివరణ ఇస్తూ ఉన్నారండి. సంవత్సరాత్మకమైన చక్రం అంటే ఏమిటి, 13 విభాగాలేమిటి, దీనికి మాస్టారు చెప్తూ ఉన్నారండి. సంవత్సరమునకు 12 మాసములు, కానీ 360 అరలు గల చక్రమున 365 1/3 అహోరాత్రములుండును. సంవత్సరంలో 12 మాసాలు మనకి తెలుసు. అయితే 360 డిగ్రీస్ చక్రంలో 360 డిగ్రీస్ ఉంటాయి కదండి. 360 అరలు కల చక్రమున అహోరాత్రాలు ఎన్ని ఉంటాయి? 365 1/3. అంటే మన ఇంగ్లీష్ క్యాలెండర్లో ఎన్ని రోజులు ఉంటాయి అనేటువంటిదండి ఇది. 365 1/3 అహోరాత్రములుండును. తిథులను బట్టి 12 మాసముల పరిధులు ఒక సంవత్సరముగా తిరుగును. సంవత్సరమునకు 10 తిథుల చొప్పున ఎక్కువగా మిగిలిపోగా, అంటే తెలుగు సంవత్సరాలకి ఇంగ్లీష్ సంవత్సరాలకి ఎక్కడ టాలీ అవుతాయి అంటే చెబుతూ ఉన్నారు మనకి. సంవత్సరానికి తెలుగు సంవత్సరాల చప్పున లెక్క వేసుకుంటే కనుక సంవత్సరానికి 10 తిథుల చొప్పున మిగిలిపోతాయి, ఎక్కువగా మిగిలిపోతా 3 సంవత్సరములకు ఒకసారి 30 తిథులు మిగిలి అధిక మాసం ఏర్పడును. 3 సంవత్సరాలకు ఒకసారి మనకి అధిక మాసం వస్తుంది. ఎందుకని? తెలుగు సంవత్సరాల ప్రకారం లెక్కేసుకుంటే ముందే అయిపోతుంది తెలుగు సంవత్సరం మనకి. అట్లా సంవత్సరానికి 10 తిథులు చొప్పున మిగులుతాయి. 3 సంవత్సరాలకు కలిపి 30 తిథులు మిగులుతాయి. ఆ 30 తిథుల్నికి టాలీ చేయటం కోసం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అప్పుడు ఇంగ్లీష్ క్యాలెండర్తో ఈ తెలుగు క్యాలెండర్ టాలీ అవుతుంది. 30 తిథులు మిగిలి అధిక మాసం ఏర్పడును. దానితో కలిసి 13 విభాగములు ఏర్పడుచున్నవి. దాంతో కూడా కలిపితే కనుక మామూలు 12 మాసాలే కదా, 12 విభాగాలే కదా, ఈ అధిక మాసంతో కూడా కలిస్తే 13 విభాగాలే ఏర్పడుతున్నాయి అంటున్నారు. సూర్యుని చుట్టూను భూమి తిరిగి వచ్చుటకు కావలసిన కాలమును సౌర సంవత్సరము అందురు. ఈ సౌర సంవత్సరం ఎట్లా వచ్చింది? సూర్యుని చుట్టూ భూమి తిరిగి వచ్చేటువంటి కాలమయ్యా. ఇది 365 1/3 అహోరాత్రములు. ఇది కాక 360 అహోరాత్రములతో సంవత్సరం కొలత మరి ఒకటి ఉన్నది. 360 అహోరాత్రాలతో సంవత్సరం కొలత ఇంకోటి ఉందండి, ఇంకో రకం. దీనిని సావన సంవత్సరము అందురు. ఇది కాక 12 పూర్ణిమలు 12 అమావాస్యలతో మరి ఒక సంవత్సరమానం ఉన్నది. దీనిని చాంద్ర సంవత్సరము అందురు. 360 అహోరాత్రాలతో ఉన్నటువంటి ఈ సంవత్సరం కొలత దీన్ని సావన సంవత్సరం అంటారు. 12 పూర్ణిమలు 12 అమావాస్యాలతో ఉన్నటువంటి మరి ఒక సంవత్సరమానం ఉంది. దీన్ని చాంద్ర సంవత్సరం అంటారు. దీనిని సౌర సంవత్సరముతో సరిపెట్టుటకు 3 సంవత్సరములకు ఒకసారి అధిక మాసము కలుపవలెను. అదే యంత్రమున సూర్యుడు కేంద్రము చుట్టూను 360 సూర్యోదయములు 360 సూర్యాస్తమయములతో సావన సంవత్సరము తిరుగుతూ ఉన్నది. అదే యంత్రమున 6 ఋతువుల చక్రము కూడా తిరుగుతూ ఉన్నది. 2 మాసములు ఒక ఋతువు. సంవత్సరానికి రకరకాల కొలతలండి. అదే యంత్రమున చాతుర్మాస్యములు అనబడి విభాగములు 3 తిరుగుచున్నవి. ఏంటండి చాతుర్మాస్యములు అంటే ఏంటి? చాతుర్మాస్యములనగా 4 మాసముల విభాగము. ఇవే ఎండాకాలము, వానాకాలము, చలికాలము అని విభజింపబడును. ఈ యంత్రము నాభి నుండి క్షణములు, లవములు అనబడు సూక్ష్మకాల విభాగములు బండి ఆకుల వలె తిరుగుచున్నవి.
ఇట్లు కాలస్వరూపమైన మహావేగముతో కేంద్రము నుండి పరిధికి తిరుగుచున్న చక్రమునందే సకల జీవరాశులు జననము కలిగి ఆయుర్దాయములు పరిమాణము పొంది తరిగిపోవుచుండును. అందే జీవులకు కోరికలు పుట్టుచుండును. వానికై యత్నము చేయుచుండుటలో ఆయుర్దాయములు తరిగిపోవుచుండును. అట్లు కాక నీ గుణకీర్తనము చేయుచు నీ పాదపద్మములను ఆశ్రయించి నీ అస్తిత్వము రుచి తెలిసి నిలబడు భక్తులకు నీ కాలచక్రము దేహధర్మములుగా వర్తించును, కానీ వారి యందు వర్తింపదు. నిన్ను స్మరించుచున్న స్మరణలో నీవే ఉందువు కనుక నీ నుండి పుట్టిన కాలచక్రము వారిపై పనిచేయదు. నిన్ను స్మరించేటువంటి స్మరణలో ఎవరుంటారయ్యా? నువ్వే ఉంటావు. కనుక నీ నుండి పుట్టిన కాలచక్రము అదిగో వాళ్ళపై పనిచేయదు. ఎవరిపై? ఎవరైతే నీ గుణకీర్తనం చేయుచు నీ పాదపద్మములను ఆశ్రయించి నీ అస్తిత్వము రుచి తెలిసి నిలబడేటువంటి భక్తులుంటారే, వాళ్ళపై ఈ కాలచక్రము వారిపై పనిచేయదయ్యా అని అంటూ ఉన్నారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.